హలే మన ప్రభుక్రీస్తు అందరికీ వందనములండి వెల్కమ్ టు అనేదర్ గుడ్ డే మనందరము బ్రతికి ఉండడానికి ఈరోజు మనము ఊపిరి తీసుకుంటున్నాము ఇప్పటికీ అంటే కేవలం దేవుని కృప మాత్రమే కారణం ఆయన మన జీవితంలో చేసిన మహిళలన్నింటినీ మరవకూడదండి మరుచుట మానవుని నైజమట అలా ఉన్న వాళ్ళు కృతజ్ఞత లేని వారిగా ఉంటారు కదా కానీ మనము మన దేవుని యొక్క మేలు అన్ని మర్చిపోకుండా వాటిని బట్టి ఎల్లప్పుడూ ఆయనకు స్తోత్రాలు చెల్లించ వారిగా ఉన్నట్లయితే ప్రభు మన ఎంతగానో సంతోషిస్తారు ఎన్నిసార్లు ఒంటరిగా ఏడ్చి ఉంటారండి ఎన్నిసార్లు ఎవరు చూడకూడదని దొంగచాటుగా వెళ్ళి ఏడ్చి ఉంటారు ఎన్నిసార్లు సొంత వారి చేతిలోనే అవమానాలు పడి మోసపోయి సొంత స్నేహితులు రక్త సంబంధం కన్నా ఎక్కువగా ప్రేమించిన వారు నా సమస్తము వాళ్ళే అనుకున్నవారు నిన్ను మోసం చేసి నిన్ను ఒక వెంట్రుక వాసంత గోటు విలువ కూడా నీకు ఇవ్వకుండా వారు నిన్ను అవమానించినప్పుడు ఎంత గుండె బద్దలైన స్థితిలో మీరు బాధపడి ఉంటారు అయితే ప్రభు ప్రేమ మనం ఎన్ని సార్లు పడిపోయినా ఆయనను మనము పట్టించుకోకుండా దూరంగా వెళ్ళిపోయినా ఆయన మనల్ని వదిలిపెట్టేవాడు కాదు విడిచివేయేవాడు కాదు ఎన్ని సార్లు తిరిగి లేవనెత్తు ప్రేమ అందుకే ప్రభు అంటారు తల్లిదండ్రులనూ రక్త సంబంధికులనైనా అన్నదమ్ములనూ సొంత వారిని ఎవరినైనా సరే మీరు నాకంటే ఎక్కువగా ప్రేమిస్తే నాకు పాత్రలు కారు అంటారు ఎందుకంటే ఆయన కంటే ఎక్కువగా ఎవరిని ప్రేమించినా ఈ లోకంలో మనకు దుఃఖమేనండి ప్రభువును అధికంగా ప్రేమించినప్పుడే ప్రభువుకు మొదటి స్థానం ఇచ్చినప్పుడే అన్ని విషయాల్లో ప్రభువును ముందు ఉంచుకున్నప్పుడే మనము మన జీవితంలో మేలైన స్థితిని ఉన్నతమైన స్థితిని మన యొక్క జీవిత పరమార్థాన్ని మనం తెలుసుకోగలుగుతాము ఈ లోకంలో మనము స్థిరపడ్డామంటే కారణము ఏమిటి అది మనకు అన్ని సమకూర్చబడి ఉండడం కాదు ఇల్లు కారు బంగ్లాలు ఈ లోకంలో ఆస్తి అంతస్తులు ఇవన్నీ ఉన్నంత మాత్రం స్థిరపడ్డం కాదు ఒక మనిషి స్థిరంగా ఉన్నాడంటే ఒక మనిషి అభివృద్ధి చెందుతున్నాడంటే ఒక మనిషి ఆశీర్వదింపబడుతున్నాడంటే ఒక మనిషి జీవితంలో శాంతి సమాధానం ఏలుబడి చేస్తున్నాయంటే దానికి కారణం క్రీస్తును కలిగి ఉండడం ప్రభువును కలిగి ఉండడం వారి జీవితంలో అది మాత్రమే ఉన్నతమైన స్థితి మనము మన దేవుణ్ణి హృదయపూర్వకంగా స్థుతిస్తామంటే మన జీహ్వాళ్ళలో ఆయనకు సమర్పిద్దాం కళ్ళ మూసుకొని ప్రార్థనలు ఏకీభవించండి మన ప్రార్థన పరమునకు ఆయనకింపైన సువాసనగా ఎక్కిపోనట్లుగా ధూపము వేద్దాం మహోన్నతుడా మహాజ్ఞనుడ సర్వశక్తిమంతుడ సర్వాధికారి నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడు ప్రభువ మరువని దేవుడవు తండ్రి విరువని దేవుడవు ప్రభువ లేవనంతే దేవుడవు ప్రభువ నీవు నాకుండగా ఈ లోకంలోనిదే నాకు అక్కర్లేదని ప్రభువ మీ ప్రేమకు తగిన విధంగా స్పందించే హృదయాన్ని ప్రార్థనలో ఏకి ప్రతి ఒక్కరికి దా తండ్రి దినము వెంబడి దినము నెల వెంబడి నెల సంవత్సరము వెంబడి సంవత్సరములు నా బ్రతుకు దినములన్నీ గడిచిపోతూ ఉన్నాయి ప్రభువ కానీ నా జీవితంలో ఎన్ని దినములు నీ కొరగా నేను సమర్పించాను ఎన్ని రోజులు మీకు కేటాయించారు ఎన్ని సంవత్సరాలు నిలకడగా మీరు జీవించగలుగుతున్నారు అంత జ్ఞానము లేక దినములన్నీ వెళ్ళిపోతున్నాయి ప్రభువా అటు జ్ఞానాన్ని దయించేయండి ప్రభు అటు హృదయాన్ని దయచేయండి ప్రభువా మారు మనసును దయించేయండి పశ్చాత్తా పని కలిగించండి పరిశుద్ధాత్ముడ హృదయాలను పని చేయండి ప్రభువా మీరు మీ ప్రేమ మమ్మల్ని ఎల్లప్పుడూ వెంపర్లాడుతుండగా మిమ్మల్ని కాదని ఈ లోకంలో ఎండ మామూలకాయ పరుగులు తీస్తున్నా అవివేకులైన తండ్రి గొర్రెల వలె తప్పిపోచున్నామయ్యా తప్పిపోయిన కుమారుడు వలె కుమార్తె వాళ్ళు తప్పి తిరుగుచున్నామయ్యా అందరూ తిన పొట్టుతో కడుపు నింపుకోవాలని చూస్తున్నామయ్యా క్షమించండి అయ్యా క్షమించండి తండ్రి నీ కుమారుడిని కుమార్తెని అనిపించుకోవట యోగ్యత లేదయ్యా నీ పని వారిలో ఒకరిగా ఆయన నన్ను చేర్చుకో తండ్రి అని పచ్చంత పని కలిగించండి ప్రభు ఎంతో మంది ఎవరస్తులయ్యా మీ ప్రేమను తెలుసుకోకుండా మీ కాడికి దిగి రాకుండా వారి జీవితంలో వారి ఆత్మల నరకంపాలు చేసుకుంటూ ఉండగా ఆయన వారి తల్లిదండ్రులకు కేవలం దుఃఖమే మిగులుస్తూ ఉండగా ప్రభువ అయ్యా ఎవరి బిడల్ని వాక్యముతో పట్టుకురండి తన్ని వారి హృదయంలో మార్చండి ప్రభు శిలవంతకు వారిని ఆకర్షించండి తండ్రి ఆకర్షించే దేవానికి స్తోత్రములయ్యా స్తోత్రములయ్యా అప్పుల బాధలతో అవమానములతో నిందలతో మోసగించబడిన స్థితిలో మోసపోయిన స్థితిలో ప్రభు ప్రాణములు తీసుకుంటాం ఎక్కటే నాకు దారా నన్ను ఆదుకునే వారు ఎవ్వరూ లేరా నిరాశ నిశులకు లోనే లో ప్రభు డిప్రెషన్ లోకి వెళ్ళిన వారిని జ్ఞాపకం చేసుకుంటారు ఈ రోజు వారి జీవితంలో మిమ్మల్ని ఎదుర్కొనే రోజుగా ఉండను గాక మీ దర్శనం చేసుకునే రోజుగా ఉండను గాక వారి జీవితం మరి ఎన్నడు వెనక వైపు తిరిగి చూడకుండా అభివృద్ధి వైపు ఆశీర్వాదాల వైపు మీ సిల్వ చెంతకు నడిపించబడును గాక జాబ్స్ లేని వారికి జాబ్స్ బిజినెస్ ఆప్షన్ దయచేయండి ప్రభు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్న ప్రతి ఒక్కరిని ప్రభు ఆశతో నమ్మకముత ఆశకర ప్రాణాలు తృప్తి పరిచే దేవుని నాకున్నాడని వాగ్దానం ఇచ్చిన వాడు నెరవేర్చిన సమర్థుడని విశ్వాసంతో వెళ్ళి వాటిని సొంతము చేసుకుందరుగాక ప్రతి గృహముల శాంతి సమాధానము ప్రేమ ఐక్యతను కుమ్మరించాడు ప్రభు అయ్యా బిడలు చుట్టూ మీ కంచెని వేయండి తల్లి వారి ప్రాణాత్మ శరీరముల చుట్టూ ప్రభు మీ కంచెని వేయండి ప్రభు ఏ దుర్మార్గుడు ఏ యొక్క దురాత్మలు రి అక్క దాటి రాక్కున్నట్లుగా మీ రక్తముతో ప్రభు ప్రోక్షించండి ప్రభువా మీకు వందరాలయ్యా భయంకరమైన రోజులు జీవిస్తున్నామయ్యా బిడల చుట్టూ నీకు ఆపుదల బాగా కావాలయ్యా నీకు ఆపుదల లేకుంటే ప్రభువా ఏ మాత్రము మా యొక్క సామర్థ్యం కాదు తన్ని మేము రక్షించమయ్యా ఈ లోకపు అలవాట్లతో డ్రగ్స్ కు బానిసలవుతూ ప్రభు త్రాగుడుకు బానిసలు అవుతూ వ్యభిచారమునకు బానిసలు అవుతూ కుటుంబాల్లో బిడలను భార్యలను పక్కన పెట్టేసి ఇష్టానుసారంగా తిరుగుతున్న పురుషులను పట్టుకొనండి తండ్రి వారి హృదయములు మార్చండి ప్రభు భార్యలతో ప్రభు ప్రేమగా ఉంటే కుటుంబాన్ని బిడలను చక్కగా మీకు మాదిరిగా ఉండు నాకు సహాయం చేయండి ప్రభు ప్రతి ఒక్కరి మీ శిలో చేత సమర్పిస్తారు వారి పాపములన్నీ సెలవ ఇవ్వడం ప్రతి స్త్రీ ప్రభావ మోకరిల్లి చేతులెత్తి ప్రభు అని ప్రార్థించు స్త్రీగా జ్ఞానము గల స్త్రీగా తన భర్త పట్టును బిడ్డల పట్టును బాధ్యత కలిగి ఎల్లప్పుడు నీకు మొరపెట్టినదిగా అనేక మందికి ఆశీర్వాదకరంగా మార్చండి జ్ఞానము గల స్త్రీ వలె తన ఇంటిని కట్టుకునే భాగ్యమును దయచేయండి తండ్రి ప్రయాణంలో ఉన్న వారికి క్షేమము దయచేయండి ప్రభు విదేశాల్లో ఉంటున్న వారికి క్షేమము దయచేయండి కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారికి నిబిడలుగా ఉంటూ ప్రభు అన్యాయానికి గురవుతున్న వారి పక్షమున వ్యాజ్యమాడి మీరే తండ్రి గెలిపించండి విజయములు దయ ఇచ్చేయండి అప్పుల నుంచి కొట్టివేయండి మూయబడిన గర్భములు తెరవండి ఆశీర్వాదకరమైన అనేక తరములకు తల్లిదండ్రులుగా వారిని దీవించి ఆశీర్వదించండి తండ్రి కడ వృద్ధులను విధువరాలను గర్భవతులను బాధితులను చంటిబిడలను దీవించండి కుటుంబాల్లోని తల్లిదండ్రులందరినీ దీవించండి తండ్రి ఆశీర్వదించి ఆరోగ్యాలు దయచేయండి తోబుట్టును రక్త సంబంధికులు బంధుమిత్రాలను దీవించిన శత్రువులను దీవించండి సంఘ దీవించండి అబద్ధ బోధక లయం చేయండి తండ్రి వాక్యము మీద ఆధారపడి మాత్రమే బ్రతికే జీవితం దయచేయండి తండ్రి ఈ ఉదయం నుంచి సాయం సమయం వరకు నీ యొక్క కృపలో నీ యొక్క కౌలుల్లో దాచి వచ్చి ఉన్న అన్ని ప్రమాదముల నుంచి తప్పించి ప్రతి మాట ఎందుకు జ్ఞానము కలిగి ప్రవర్తించటందు జ్ఞానమును దయచేసి నడిపించి మనం నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేస్సు నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి ఆమేన్ ఆమేన్ ఆమెన్ గాడ్ బ్లెస్ యు ఆల్ హ్యావ్ ఎ గ్రేట్ డే ఎవ్రీవన్